అది కాదు, మీరు ఇంటి దగ్గర రావడం ఇదానా? ఇంటికాడికి ఎందుకు వచ్చారు? ఇంటికాడికి రాకుండా మీరు బజార్లో చూసుకుంటే.
నువ్వు ఇంటికాడికి వచ్చి మామూలు మాట్లాడివా? కొడకల్లానంటే మామూలు వాడినావా?
మాకు దెబ్బ తగిలింది కాబట్టి మేము
మామూలు పేరు పెట్టాను వెన్న రాజశేఖర్ అన్న.
అన్నా అన్నా అన్నా, నేను చెప్పేది నాన్న, నేను చెప్పేది నేను ఉంటే మీరు బజార్లో చూసుకోండి.
అన్న మాటలు ఎమ్మెల్యేని అన్న మాటలు.
ఎవరు? వాడిని అనుకోవా? నా సొమ్ము నా కొట్టది వాడు సొమ్మది.
నేను తీసుకున్నానండి.
ఎవరు?
వీడియోలు కాదు, ఏం తీసుకో.
సరే తీసుకుంటా పోరాదు.
తీసుకుంటాంలే బో.
కాళ్ళు పట్టుకున్నా ఆ ఎమ్మెల్యే గారు కాళ్ళు పట్టుకుంటా మీ
ఎవరు? ఎవరు?
ఏ అన్నోడిని పట్టుకోబో. ఆ రోజు ఏం చేసినావు?
ఆ రోజు
ఏం చేసినావు? ఆ రోజు ఏం చేసినావు? ఆ రోజు ఏం చేసినావు? పో.
ఆ రోజు ఏం చేసినావు చెప్పరాదు.
మర్యాద పిలిచినప్పుడు మర్యాద రండి.
సార్, మాకు తెలుసు సార్, మేము రాళ్ళు తీసుకుని ఎక్కడికి వచ్చారా?
పోలీసు వచ్చారు కదా, అందుకే.
అవును సార్, ఇప్పుడు స్టేషన్కి దేనికి రావాలి సార్? స్టేషన్కి ఎందుకు రావాలా? ఇప్పుడు మేము పలానా దానికి రమ్మంటే వస్తాం మేము.
వచ్చి ఇలా ఆపండి.
చెప్పండి.
ఇప్పుడు మేము తప్పేం చేయలేదన్నా. తప్పు చేసి ఉంటే ఏంది మమ్మల్ని రమ్మన్నా బాగుంటుంది. మేము మా నాన్నకి బాగోలేదు చూడండి, బాగాలేక చూసుకోవడానికి వచ్చాం, దానికి కూడా రాకూడదా?
తర్వాత చేస్తాం.
వచ్చాం, రాగానే ఇంట్లోకి ఏంది 20 మంది ఉరికెత్తుకుంటూ వచ్చారు.
రాడ్ల మీద రాడ్లు ఎత్తుకొచ్చారని చెప్తున్నావు. రాడ్లు ఎత్తుకొని రాకూడదు ఇక్కడికి పోలీసులు?
పోలీసులు కాదు సార్, పోలీసులు కాదు. ఆల్రెడీ వాళ్ళు ఏంది వచ్చింది వీడియో తీసుకున్నాం సార్, మీకు అవి కూడా చూపిస్తాం. నేను అనేది ఏంటంటే అవును వస్తాం సార్, మేము వస్తాం.
రండి.
కాకపోతే ఏంది మా వాళ్ళు వస్తున్నారు.
ఈలోపు మళ్ళీ గొడవ అయితే?
మేము ఆల్రెడీ తాళాలు వేసేసుకున్నాం సార్ లోపల, మా లాయర్లు వాళ్ళు వస్తున్నారు.
గొడవ అయితే గొడవ అయితే ఇబ్బంది లేదా?
గొడవ ఏమో ఉన్నాం సార్.
మీరే
గొడవ అయితే మీరు ఎట్లా చెప్తారు సార్? గొడవ అయితే ఎట్లా చెప్పగలుగుతున్నారు సార్? గొడవ అయితే
చెప్తున్నావు కదా.
అంటే వాళ్ళని క్లియర్ చేయలేనని మీరు చెప్తున్నారు సార్?
క్లియర్ క్లియర్ చేశారని చెప్తున్నా.
వాళ్ళని క్లియర్ చేయలేనని
క్లియర్ చేశానని చెప్తున్నా.
క్లియర్ చేస్తే సార్, క్లియర్ చేస్తే మేము ఎందుకు వచ్చాం? మేము ఎందుకు ఉంటాం ఇక్కడ? మేము ఎందుకు ఉంటాం?
మరి అప్పుడు దాకా కూర్చోవాలి ఇక్కడ.
లేదు సార్.
వాళ్ళే వస్తారు, వాళ్ళే వస్తారు. కాకపోతే నేను తీసుకొచ్చింది.
మీరు చెప్పేది వాడు దాడి చేస్తున్నారని చెప్తున్నారు. నేను వెళ్ళిపోవచ్చు అయితే?
సార్
వెళ్ళిపోవచ్చా? ఇబ్బంది కదా?
సార్ ఇటా బ్రాహ్మణపల్లి సర్పంచ్ వాళ్ళు, బ్రాహ్మణపల్లి సర్పంచ్ సార్ మా ఫాదర్. అంటే ఇక్కడ బ్రాహ్మణపల్లి సర్పంచ్కి ఏంది దిక్కులేదు, ఇంట్లోకి వచ్చి కొడితే ఏంది ఇబ్బంది ఏమిలా?
వీడియో పెట్టుకొని లాజికల్ మాట్లాడదు.
లాజిక్ ఏం లేదు సార్. ఎగబడి ఇంట్లోకి వాళ్ళు ఎవరు సార్ మా ఇంట్లోకి రావడానికి?
సర్లే కానీ.
వాళ్ళు ఎవరు సార్ మా ఇంట్లోకి రావడానికి?
ఇటు పక్క ఉన్నారు సార్, మీరు చూడండి.
ఇప్పుడు మేము తప్పు చేస్తే అరెస్ట్ వారెంట్ చూపించండి, వస్తాం మేము. అరెస్ట్ వారెంట్ లేదైతే మేము బయటికి రాము.
10 నిమిషాల్లో వస్తుంది సార్ మా వాళ్ళు లాయర్ గారి ద్వారా.
ఏం కాదు సార్, సాయంత్రానికి వస్తాం సార్.
మేము చెప్పాము రాలేదు కదా.
దండం పెడతాం సార్, మా మాట వినండి.
మా కొట్టు మీద పడి 900 సిమెంట్ కట్టలు తీసుకుని ఇసుక మొత్తం తీసుకున్నా మేము చూస్తా ఉన్నాం కానీ పోలీసులు కూడా ఉన్నారు ఆ రోజు.
చెప్తా, ఏం చెప్తున్నా కదా.
సర్లేమ్మా.
ఇప్పుడు ఆ రోజు పోలీసులు వాళ్ళ
ఈరోజు బ్రాహ్మణపల్లిలో మాబు వాళ్ళ నాన్నకు బాగలేకపోతే ఇక్కడ చూడటానికి వచ్చినందుకు మమ్మల్ని చూసి కొంతమంది TDP కి చెందిన ఇంతియాజ్ మరియు యరపతినేని అనుచరులు కొంతమంది ఇక్కడ మోహరించి ఇంట్లోకి వచ్చి గొడవ చేయాలని చూశారు. ఇంట్లో వాళ్ళు భయపడి కొంచెం తాళాలు వేసుకోవడం వల్ల సేఫ్ అయ్యాము మేము. ఈ TDP గుండాయిజాలు ఇంకా మానుకోకపోతే బాగుండదని ముందుగా చెప్తున్నాము. ఎంతవరకు మేము సైలెంట్గా ఉండాలి? ఎంతవరకు ఉండాలి? ఎవరు వస్తారో రమ్మండి అని చెప్పేసి అంటే పోలీసులు వస్తారు. పోలీసులు ఇద్దరు కానిస్టేబుల్ వస్తారా? ఇద్దరు కానిస్టేబుల్ వచ్చి వాళ్ళతో మమ్మల్ని కొట్టించాలనేగా ఎందుకు వచ్చారు? ఎందుకు వచ్చారు? ఇప్పుడు ఏం కేసులు ఉన్నాయి మా మీద? తీసుకోండి, కేసు ఉంటే పెట్టుకోండి. అంతేగాని ఊరికే మా మీద రెచ్చగొట్టి మా మీద కొట్టడానికి ప్రయత్నిస్తే మేము కొట్టాల్సి వస్తుంది ఎవడైనా సరే. ఇది మీ అందరికీ తెలియజేస్తున్నాను. వాళ్ళు బయట ఒక 10 మంది 15 మంది ఉన్నారు. అందరూ కూడా ఇక పోరాడాల్సిన సమయం ఆసన్నమైంది. కంపల్సరీ పోరాడేది పోరాడేది. ఎవడేం చేస్తాడో చూసుకుందాం.